పోయాడు. ఓ మహర్షి, ఆ గజరాజు మరియు ఆ మకరము, వాటి ప్రవర్తనలో ఏదో అసాధారణమైనది ఉంది.
వాటి పూర్వజన్మ వృత్తాంతమేమి? అవి ఈ రూపములను పొందడానికి కారణమేమి?
వినండి ఋషులారా, ఆ గజరాజు కథ పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక గొప్ప రాజు కథ.
పూర్వము పాండ్యదేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పరమ విష్ణుభక్తుడు. ధర్మమే ఆయన మార్గం.
రాజభోగముల కంటే ఆ రాజుకు విష్ణుపాద సేవయే పరమావధిగా తోచింది. ఈ ప్రపంచాన్ని విడిచి పరమాత్మలో లీనమవ్వాలని నిశ్చయించుకున్నాడు. తపస్సులో లీనమైన రాజు బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయాడు. అదే సమయమున మహాతేజశ్శాలి అగస్త్య మహాముని తన శిష్యులతో అక్కడికి విచ్చేసెను.
మహర్షి రాకను ఆ తపస్వి గమనించలేదు. ఆ అగౌరవమే శాపానికి కారణం కాబోతోంది.
ఓ గర్విష్ఠుడా, నీవు ఏనుగు వలె మదించి నీ కర్తవ్యాన్ని విస్మరించావు. నీవు ఏ రూపమును అహంకారముతో అవమానించావో ఆ రూపమునే పొందు. మదపుటేనుగుగా జన్మించు.
అది ఆ మొదటి జీవి యొక్క కథ. కాని రెండవదాని సంగతేమిటి? ఆ మకరం యొక్క హృదయంలో ఏ పురాతన గతం దాగి ఉంది?
గంధర్వులలో who who అనే ఒక గొప్ప గాయకుడుండేవాడు.
అతని గానానికి ముల్లోకాలు ముగ్ధులయ్యేవి. కాని ఆ ప్రశంసలే అతనిలో గర్వాన్ని నింపాయి.
ఆ కీర్తి అతనిలో అహంకారాన్ని పెంచింది. జలక్రీడల ఉల్లాసంలో తపస్సులో ఉన్న
ఒక మహర్షిని చూసి ఆయనను అవమానించాలని నిర్ణయించుకున్నాడు.
ఆ గర్వపు చేష్టకు మహర్షి తపోభంగమయ్యెను. ఓ గర్విష్ఠుడా, నీవు జలచరము వలె క్రూరముగా ప్రవర్తించితివి. నీవు ఏ రూపమును అవమానించావో ఆ రూపమునే పొందు. వేల సంవత్సరాలు మకరముగా జీవించు.
1000 దివ్య సంవత్సరాలు గడిచాయి. రాజు యొక్క బలం క్షీణించింది. అతని అహంకారం ముక్కలైంది. అతని ఆశ చనిపోయింది.
బలము ఓడిపోయింది. అహంకారము అణిగిపోయింది. ఆ క్షణమున పూర్వజన్మ స్మృతితో
ఆ గజరాజు తన చివరి శక్తిని భక్తిగా మార్చుకున్నాడు.
అహంకారము బలము నశించాయి. ఇప్పుడు మిగిలినది ఒక్కటే వాల్.